శ్రీ మహాగణాధిపతయ నమః. ఈరోజు మనం 2022వ సంవత్సరం సెప్టెంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా కన్యారాశి వారికి ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. కన్యారాశి అనగానే జన్మ జాతకరీత్యా అంటే పుట్టిన తేదీ, నెల, సంవత్సరం, పుట్టిన సమయం రీత్యా ఎవరైతే ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మిస్తారో వీరందరూ కూడా కన్యారాశి వారి కింద పరిగణించబడతారు. అయితే ఎవరికైతే పుట్టిన తేదీ వివరాలు తెలియవో వారు చేయవలసిన పని ఏంటంటే మీ పేరులో ఉన్నటువంటి ప్రథమాక్షరాన్ని కాస్త పరిశీలించండి. మీ పేరులో మొదటి అక్షరం కనుక టో, పా, పి, పు, షం, నా, ఠ, పే, పో అనేటువంటి అక్షరాలతో ఉండేటట్టయితే మీరందరూ జ్యోతిష్శాస్త్రరీత్యా కన్యారాశి వారి కింద పరిగణించబడతారు. ఉదాహరణ చెప్పాలంటే టోనీ, పాపారావు, పినాకపాణి, అలాగే పూర్ణ, షణ్ముఖ్, ఠాకూర్, పేరయ్య ఇటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా కన్యారాశి వారి కింద పరిగణించడం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఈ మాసం గ్రహగతులను కనుక పరిశీలించినట్లయితే దాదాపుగా అన్ని గ్రహాలు అద్భుతమైన శుభ ఫలితాలను ఇస్తున్నాయి. అయితే కొన్ని రంగాల వాళ్ళకి మాత్రం కొన్ని విషయాల్లో, కొన్ని వ్యవహారాల్లో కొన్ని ఇబ్బందులు తప్పనిసరి పరిస్థితిలో గోచరిస్తుంది. ఎవరికి ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు సప్తమ రాశిలో స్వక్షేత్రంలో వక్రించి సంచరించటం జరుగుతోంది. గురుగ్రహ సంచార రీత్యా ఈ కన్యారాశి వారికి జీవిత భాగస్వామి రీత్యా కానీ వ్యాపార భాగస్వామి రీత్యా కానీ అత్యంత అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే సువర్ణయోగం అంటే బంగారాన్ని, నూతన వస్త్ర ఆభరణాలని కొనుగోలు చేయటం, అలాగే స్థిర చరాస్తుల్ని కొనుగోలు చేసుకోవటం, వృద్ధి చేసుకోవటం అనేటువంటివి ఏర్పడతాయి. ఎవరైతే కన్యారాశి వారు వివాహ ప్రయత్నాలు చేస్తుంటారో వారందరికీ ఈ మాసం వారు కోరుకున్నటువంటి, వారికి నచ్చినటువంటి, వారికి అనుకూలమైనటువంటి, వారికి శ్రేయోదాయకమైనటువంటి ఈ మ్యాచెస్ అంటే పెళ్లి సంబంధాలు రావటం, దాదాపుగా కుదరటం అనేటువంటిది జరిగే అవకాశాలు పుష్కలంగా గోచరిస్తున్నాయి. కన్యారాశిలో జన్మరాశిలో బుధుడు స్వక్షేత్రంలో ఉచ్చక్షేత్రంలో వక్రించి ఈ మాసం అంతా సంచరించడం జరుగుతుంది. కన్యారాశిలో ఉన్నటువంటి ఉద్యోగస్తుల కన్నా నిర్మోహమాటంగా చెప్పాలంటే వ్యాపారస్తులకి మరిన్ని శుభ ఫలితాలు ఏర్పడుతున్నాయి. వ్యాపారంలో టర్నోవర్ పెరుగుతుంది, లాభాలు పెరుగుతాయి. వచ్చినటువంటి లాభాలని చక్కగా వినియోగించుకోవటం కూడా జరుగుతుంది. పంచమ స్థానంలో శని వక్రించి మకర రాశిలో స్వక్షేత్రంలో సంచరిస్తున్నాడు. ఈ పంచమ స్థానంలో ఉన్నటువంటి శని సంచార రీత్యా కొంత ఆరోగ్య విషయంలో, సంతానపరమైనటువంటి విషయాల్లో కొన్ని ఇబ్బందులు కలగటం, అలాగే కించిత్ అనారోగ్య సమస్యలు, జీర్ణ సంబంధమైన సమస్యలు, జాయింట్ పెయిన్స్ ఇవి ఏర్పడే అవకాశాలు పుష్కలంగా గోచరిస్తున్నాయి. ఇటువంటి ఇబ్బందులు రాకుండా శనికి సంబంధించి శాంతి పరిహార క్రియలు పాటించండి, శనివార నియమాలని పాటించండి. ఇక అష్టమ స్థానంలో రాహుగ్రహ ప్రభావం మాత్రం కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది. అన్నీ ఉన్నా, ఆర్థికపరమైన అంశాలు దివ్యంగా ఉన్నా, ఫైనాన్షియల్గా మంచి ముందడుగులో ఉన్నా కూడా ఏ రకమైన వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాలు చేసేటువంటి వాళ్ళకైనా కూడా ఈ రాహుగ్రహ ప్రభావరీత్యా కించిత్ అనారోగ్య సమస్యలు, మానసిక ఆందోళన, అనవసరమైన కలహాలు, శిరోబాధ, అకారణ విరోధాలు, స్త్రీల వల్ల విరోధాలు ఇటువంటివన్నీ ఏర్పడబోతున్నాయి. కనుక ఈ మాసంలో రాహుకి సంబంధించిన శాంతి పరిహార క్రియలు పాటించండి. అలాగే సర్పక్షేత్రాలైనటువంటి మోపిదేవి, శ్రీకాళహస్తి, నాగర్కోయిల్ వంటి క్షేత్రాలని సందర్శించండి. ఇవేవి చేయలేకపోతే ప్రతి మంగళవారం పుట్టలో పాలు పోసి మంగళవార నియమాలు పాటించండి. అంటే ఉదయం పూట పుట్టలో పాలు పోసి సాయంత్రం పూట నిరాహారంగా ఉండండి. అంటే ఆహారం తీసుకోకుండా ఉండండి. ఒకవేళ ఆహారం తీసుకోకుండా ఉండలేకపోతే పళ్ళు పలహారాలు తీసుకోవచ్చు, అభ్యంతరం లేదు. ఇటువంటి మంగళవార నియమాలు కనుక పాటించేటట్టయితే రాహుగ్రహం యొక్క మంచి శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఇక భాగ్యస్థానంలో కుజుడు వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. మీకు సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు, పుణ్యక్షేత్ర సందర్శన ఇవన్నీ కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక ఈ మాసంలో రవి వ్యయస్థానంలో సెప్టెంబర్ 16వ తేదీ వరకు సంచరించడం జరుగుతోంది. రవి కూడా తన స్వక్షేత్రంలో సంచరిస్తూ శుభ ఫలితాలను ఇస్తున్నాడు. ధైర్యంగా సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకునే శక్తిని ఇస్తున్నాడు. ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోండి. ఈ మాసం ముఖ్యంగా కన్యారాశి వారికి చెప్పదగిన సూచన ఏమిటంటే, మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోవద్దు. చక్కగా ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకునేటట్లయితే అసాధారణమైనటువంటి కార్యక్రమాలను కూడా చాలా సునాయాసంగా మీరు నిరాటంకంగా దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. అటువంటి గ్రహస్థితులు ఈ మాసంలో మీకు గోచరిస్తున్నాయి. గురు బుధుల యొక్క సమసప్తక స్థితి ఏదైతే ఉందో మరిన్ని శుభ ఫలితాలను మీకు ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్కి వారి వారి వృత్తిలో పేరు, డబ్బు చక్కగా మిగిలే పరిస్థితులు గోచరిస్తున్నాయి. వీళ్ళందరిలో కూడా ఇంజనీర్లకి మంచి అవకాశాలు లభిస్తున్నాయి. అలాగే హాస్పిటల్ సిబ్బంది, నర్సులు, అలాగే సామాజిక సేవ కార్యక్రమాలు చేసేటువంటి వారికి ఈ మాసం మంచి సువర్ణావకాశం అని చెప్పవచ్చు. విదేశాల్లో ఉన్నవాడి రీత్యా కానీ, దూరంగా ఉన్న స్నేహితుల రీత్యా కానీ, కుటుంబ సభ్యుల రీత్యా కానీ, అన్నదమ్ముల రీత్యా కానీ ఆర్థికపరమైనటువంటి సహాయ సహకారాలు, మానసికమైనటువంటి సపోర్ట్ కూడా పరిపూర్తిగా లభించేటువంటి పరిస్థితులు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి ఈ మాసం 3 పువ్వులు 6 కాయలుగా ఉంటుంది. కమిషన్ వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకు కూడా దివ్యంగా ఉంది. గతంలో ఎంతో కాలంగా కొన్ని ప్రాజెక్ట్స్ ఆగిపోయినటువంటి కన్యారాశి వారికి ఈ మాసం అవి పరిపూర్తిగా పూర్తవుతాయి. అలాగే బడా బిజినెస్ మ్యాగ్నెట్స్, కాంట్రాక్టర్స్, బిల్డర్స్ మీ అందరికీ కూడా చక్కటి అవకాశాలు లభిస్తాయి. గొప్ప ప్రాజెక్ట్స్ కూడా లభించేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇకపోతే సినీ రంగంలో ఉండేటువంటి వారికి, కళాకారులకి, కవులకి, గాయకులకి, రచయితలకి, డైరెక్టర్స్కి, ప్రొడ్యూసర్స్కి, యాక్టర్స్కి, తెర ముందు తెర వెనుక ఉండేటువంటి టెక్నీషియన్స్కి అందరికీ కూడా ఈ మాసం చాలా బాగుంది. శుక్రగ్రహ స్థితి ఏదైతే ఉందో మీ ప్రాజెక్ట్స్కి మంచి పేరు, డబ్బు తెచ్చిపెట్టే పరిస్థితి ఉంటుంది. ఇన్ని వచ్చినప్పటికీ కూడా సినిమా రంగంలో ఉన్నటువంటి కళాకారులు, ఇందాక నేను చెప్పినటువంటి ఆ రంగంలో తెర ముందు తెర వెనుక ఉండేటువంటి వారందరికీ కూడా విజయం లభిస్తుంది. కానీ ఈ మాసంలో ఆ విజయం తాలూకు ప్రభావం, అంటే మంచి ప్రాజెక్ట్ సక్సెస్ చేశారు కనుక మరొక ప్రాజెక్ట్ ఇవ్వటం అనేటువంటిది జరగదు. దీని విషయంలో మాత్రం స్నేహితులు, నమ్మిన వారు, మీరు నమ్ముకున్న వారు మిమ్మల్ని మోసం చేసే పరిస్థితి గోచరిస్తుంది. అయినప్పటికీ కూడా ఏమాత్రం ఆందోళన చెందవద్దు. ఇటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు రాహుగ్రహ పరిహారాలన్నీ పాటించేటట్లయితే ఆ ఇబ్బందులు తప్పనిసరిగా తొలగిపోతాయి. ఇకపోతే ఈ మాసం ఆరోగ్యపరమైన విషయాల్లో, జీర్ణ సంబంధమైన విషయాల్లో ఇబ్బంది పడతారు. గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఏర్పడుతుంది. అలాగే ఈ మాసంలో కన్యారాశి వారు ఎవరైతే ఉంటారో వారికి శిరోబాధ, టెన్షను, ఈఎన్టీ సమస్యలు, ఒక రకంగా చెప్పాలి అని అంటే నరాలకు సంబంధించిన సమస్యలు, స్కిన్ ఎలర్జీస్ ఏర్పడే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇటువంటివి ఏర్పడినప్పుడు ఏమాత్రం లేట్ చేయకుండా, అంటే ఆలస్యం చేయకుండా వెంటనే వైద్య సదుపాయాన్ని పొందడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ కొంచెం అప్పటికీ తగ్గకపోతే రాహుకేతువులకు సంబంధించిన శాంతి పరిహార క్రియల్ని పాటించండి. ఇలా చేస్తే ఖచ్చితంగా ఇబ్బందుల నుంచి తప్పించుకుంటారు. ఇక కన్యారాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే కుటుంబంలో, సమాజంలో, బంధుమిత్రుల్లో, స్నేహితుల్లో మీ పేరు మారుమోగిపోయేటువంటి పరిస్థితి గోచరిస్తోంది.
ఎంత ఉచ్చస్థితికి వెళ్ళడం జరుగుతుంది అని అంటే రాశ్యధిపతి అయినటువంటి బుధుడు తన స్వక్షేత్రంలో ఉంటూ ఉచ్చస్థితిలో ఉంటూ వక్రించి ఉంటూ కన్యారాశి వారికి చక్కటి పేరు ప్రతిష్టలు, అద్భుతమైనటువంటి మేధస్సు, ఓర్పు, సహనం, క్షమ అన్నీ కూడా ఇవ్వటం జరుగుతుంది. మంచి పేరు ప్రతిష్టలు, లబ్ధ ప్రజ్ఞత అన్నీ కూడా ఏర్పడతాయి. అంటే ఈ కన్యారాశి వారికి అన్ని శుభ ఫలితాలు స్త్రీల విషయంలో గోచరిస్తున్నాయి. స్థిర చరాస్తులు కొనుగోలు చేయటం, వాహనాలు కొనుగోలు చేయటం, అలాగే గార్డెనింగ్ వంటి వాటి మీద మమకారం పెంచుకోవటం, ఆకుపచ్చని చెట్లని పెంచడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి. ఇవన్నీ మంచి ఫలితాలుగా గోచరిస్తున్నాయి. కానీ ఇబ్బంది ఏమిటంటే విషబాధ, వ్రణబాధ, రుణబాధ కాస్త ఇబ్బంది పెడతాయి. కనుక ఈ రాహుగ్రహ కుజగ్రహ దేవతలకు సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియల్ని పాటించండి. మంగళవార నియమాలు పాటించండి. ఇక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి. నేను చెప్పిన సూచనలను కూడా దృష్టిలో పెట్టుకోండి. కనుక నేను చెప్పిన పరిహారాలను చేసి కన్యారాశి వారందరూ అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.